హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to ABJ construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు 30x50 కొలతలతో కన్స్ట్రక్షన్ చేసినటువంటి east facing independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. బయట ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా బయట ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. తూర్పు ముఖంగా ఈ ఇల్లు అనేది ఉంటుంది. 30 అడుగులు వెడల్పుతో 50 అడుగులు పొడవుతో ఈ house అనేది కన్స్ట్రక్షన్ చేయబడింది. ఇంటి ముందు వచ్చేసి 20 అడుగుల రోడ్డు అయితే అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. 20 ఫీట్ రోడ్ వస్తుందన్నమాట ఈ ఇంటి ముందు. ఈ house ఉన్న లొకేషన్ చూసుకుంటే కనుక Tailors colony, Kothapeta, Chirala మండలం, Bapatla District, andhrapradesh లో ఈ house ఉన్న ఏరియా అయితే ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నదంతాను కార్ పార్కింగ్ ఏరియా. మంచి డిజైనర్డ్ పార్కింగ్ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఈ పార్కింగ్ ఏరియాలో. అట్లనే పైన సీలింగ్ కూడా జిప్సం షీట్స్తో ఫినిష్ చేయించారు. మెయిన్ డోర్ అది మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. మొత్తం టేక్తో చేయించిన డోర్ అనమాట ఇది. డిజైన్ అది మీకు క్లోజ్లో చూపిస్తున్నాను. చాలా అందంగా ఈ మెయిన్ డోర్ అయితే ఫిట్ చేయించడం జరిగింది. అట్లనే ఈ house మెజర్మెంట్స్ మనం సెంటర్లో చూసుకుంటే కనుక 3.5 సెంటుల్లో వస్తుంది ఫ్రెండ్స్. 3.5 సెంట్స్లో వస్తుంది. అదే గజాల్లో అయితే 170 గజాలు వస్తుంది అనమాట. 170 స్క్వేర్ యార్డ్స్లో ఈ house సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఇక్కడ దక్షిణం వైపు స్టెప్స్ అయితే వస్తాయి, దక్షిణం వైపు వస్తాయి అనమాట ఇక్కడ మెట్లు అనేవి. అట్లనే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే చేస్తారని ఆశిస్తున్నాను. ముందుగా ఈ హౌస్లో ఇచ్చిన లివింగ్ హాల్ చూద్దాం ఫ్రెండ్స్. ఇది లివింగ్ హాల్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితేను ఈ house మొత్తం యూజ్ చేయడం జరిగింది. లివింగ్ హాల్లో ఇచ్చిన సీలింగ్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నా చూడండి. జిప్సం షీట్స్తో సీలింగ్ అనేది చాలా అందంగా చేయించారు. టీవీ యూనిట్ డిజైన్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. లివింగ్ హాల్లో టీవీ యూనిట్ అనమాట నేను చూపించింది. చాలా స్పేషియస్గా ఈ లివింగ్ హాల్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చేసి డైనింగ్ ఏరియా. పైన సీలింగ్ అనేది డైనింగ్ ఏరియాలో చాలా అందంగా చేయించారు. అట్లనే ఈ house ప్రైస్ వచ్చేసి మనకి 65 లక్షలు చెప్పడం జరుగుతుంది. 65 lakhs ఈ house ప్రైస్ చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ house అయితే రావడం జరుగుతుంది. ఇది మొత్తం డైనింగ్ ఏరియా అనమాట ఇక్కడ నేను చూపిస్తున్నది. అట్లనే ఈ house నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పై నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఇక్కడ నేను చూపిస్తున్న నెంబర్కి. ఇది మొత్తం కిచెన్ ఇన్సైడ్ వ్యూ. కబోర్డ్స్ అవి కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. పూజ గది ఇక్కడ నేను చూపిస్తున్నది. కిచెన్ కూడా మనకి ఇరుకు అనేది లేదు, బాగా స్పేషియస్గా వచ్చింది. పైన సీలింగ్ కూడాను జిప్సం షీట్స్తో చేయించారు ఈ కిచెన్లో కూడాను. మీకు స్టీల్ బాస్కెట్స్ అవి కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇది స్టీల్ బాస్కెట్స్ ఇక్కడ నేను చూపిస్తున్నది. అట్లనే దీని పక్కన వచ్చేసి మనకి గ్యాస్ సిలిండర్ పెట్టుకునే ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక 2 గ్యాస్ సిలిండర్స్ అయితే ఈజీగా పెట్టుకునే ప్లేస్ అయితే వస్తుంది. ఇది మొత్తం కిచెన్ ఇన్సైడ్ వ్యూ ఫ్రెండ్స్ నేను చూపిస్తున్నది.
House వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది ఇంటికి. ఇంటి ముందు రోడ్డు ఉండడం వల్ల house వెంటిలేషన్ అనేది చాలా బాగా వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ 14 ఇంటూ 12.5 కొలతలతో చాలా స్పేషియస్గా వస్తుందన్నమాట. జిప్సం షీట్స్తో సీలింగ్ అనేది చాలా అందంగా చేయించారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. కబోర్డ్స్ అవి కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో వచ్చేసి బీరువా పెట్టుకునే ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డ్స్ ఇన్సైడ్ వ్యూ అనమాట నేను చూపిస్తున్నది. ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందన్నమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ నేను చూపిస్తున్నది. మాస్టర్ బెడ్రూమ్ 14 ఇంటూ 12.5 కొలతలతో చాలా స్పేషియస్గా వచ్చింది ఫ్రెండ్స్. అట్లనే చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకి ఎక్కడ ఇరుకు అనేది లేదు. దీని మీద ఒక అరడుగు దక్కుతుంది అనమాటను. ఇది మొత్తం రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నాను తను. మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్. అట్లనే చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు మనం. గ్రౌండ్ వాటర్ కూడాను ఒక 20 అడుగుల లోతులోనే మంచి స్వీట్ వాటర్ తగులుతాయి ఫ్రెండ్స్. ఈ ఏరియాలో చాలా బాగుంటుంది. House ఉన్న ఏరియాలో వాటర్ అనేది మనం డైరెక్ట్గా కూడా తాగొచ్చు అనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూము నేను చూపిస్తున్నది. 14 ఇంటూ 12 కొలతలతో వస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది. సీలింగ్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను. మొత్తం ఇది కూడాను జిప్సం షీట్స్తో చేయించారు. కబోర్డ్స్ అవి కూడాను చాలా క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేశారు. మీకు డిజైన్ కూడా చూపిస్తున్నాను చూడండి. సెట్ బ్యాక్స్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఉత్తరం వైపు వచ్చేసి మనకి గల్లీ వస్తుంది. అట్లనే బ్యాక్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మీకు చూపిస్తాను బయట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ అనమాట నేను చూపిస్తున్నది మీకు. డిస్క్రిప్షన్లో వచ్చేసి హౌస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేయడం జరుగుతుంది. మీరు house లొకేషన్, అడ్రస్ అన్ని డీటెయిల్స్ కూడా మీరు డిస్క్రిప్షన్లో కూడా చూడగలరు. అల్యూమినియం మెష్ డోర్స్ యూజ్ చేశారనమాట, స్లైడింగ్ డోర్స్. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి ఇప్పుడు మీకు ఉత్తరం వైపు వచ్చే వాకిలి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. సన్ సైడ్స్ కూడాను మంచిగానే పోయించారు. ఇది common bathroom inside view. Thank you for watching friends. Please subscribe ABJ construction vlogs. తప్పకుండా అయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching. Thank you very much friends.